అసలు బంగారం ఎందుకంత వాల్యుబుల్? మన ఇండియన్ మిడిల్ క్లాస్కి బంగారం అంటే వ్యామోహం ఎందుకు అంత ఎక్కువ ఉంటుంది? అలాగే బంగారం ఎలా తయారవుద్దో మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. బంగారం అసలు ఇది ఒక మనిషి ఒంటిపైన ఉంటే రెస్పెక్ట్ ఆటోమేటిక్గా తన్నుకు వచ్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మగోనికి ఒక మంచి మెడల మంచి చైను, చేతికి బ్రాస్లెట్, చేతికి ఉంగరాలు ఉన్నాయనుకోండి బంగారంవి, ఆటోమేటిక్గా ఎక్కడికైనా పోతే ఆ మాటనే చేంజ్ అవుతుంది ఎదుటోని. అదే ఆడోళ్ళది ఏదైనా ఫంక్షన్కి వెళ్ళారు అనుకోండి, మంచి ఆర్నమెంట్స్, gold ఆర్నమెంట్స్ కనబడ్డాయి అంటే ఎదుటోళ్ళ మాట తడబడుకుంటూ వస్తుంది, కొంచెం చాలా జాగ్రత్తగా మాట్లాడతారు. అది బంగారం తెచ్చే రెస్పెక్ట్. అసలు అది ఎందుకు వస్తుందో అర్థం కాదు. ఆ బంగ్ అంటే మన సొసైటీలో ఈ టిపికల్ ఒక ఓల్డ్ ఫ్యాషన్డ్ బ్రెయిన్ వాష్ అయిపోయింది. అట్లా ఎట్లా అంటే బంగారం కనబడంగానే రెస్పెక్ట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అది ఎందుకో అర్థం కాదు అసలు ఆటోమేటిక్గా. ఈ రోజు మనం దాని గురించి డిస్కస్ చేసుకున్నాం. అసలు అసలు బంగారం ఎట్లా తయారవుతుందో కూడా చూద్దాం ఇప్పుడు. అంటే నేను ఇది బ్రెయిన్ వాష్ అనే ఈ వర్డ్ వాడడానికి ఒక రీజన్ ఉంది. అంటే మనం ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రెండు మూడు వందల సంవత్సరాల ముందు, అంటే ఇప్పుడు మనకు బంగారం అంటేనే తెలియదు అనుకుందాం కొంచెం సేపు. అప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు పైన వాక్ చేసుకుంటూ వెళ్తుంటే కింద ఒక కిలో రెండు కిలోల బంగారం ఒక బార్స్ అట్లా పడున్నాయి అనుకోండి, దాన్ని మనం చూసి దానికి వాల్యూ అంటే మనది ఇప్పుడు సొసైటీ క్రియేట్ చేసింది ఇప్పుడు బంగారం అంటే వాల్యూ ఉంటుంది. మనకు అప్పుడు తెలియదు కదా, మనం అప్పుడు తీసుకుంటాం, అది తీసుకోము కదా. అంటే మనం ఎట్లా బ్రెయిన్ వాష్ అయిపోయినాం బంగారంకి అనేది మనం ఇక్కడ ఆలోచించవచ్చు. అట్లా అని చెప్పి నేనేం బంగారం కొనొద్దు అంటలేను. బంగారం అనేది మంచి investment, కానీ అది మనం ఎలా కొనాలి అనేది మనం ఫర్దర్గా చూద్దాం. కానీ ఇప్పుడు మనం ఎట్లా సొసైటీలో ఎట్లా బ్రెయిన్ వాష్ అయిపోయినా అనే దాని గురించి మాట్లాడుకుంటే మాత్రం ఇట్లా అయిపోయినాం అనమాట. అంటే బంగారం ఉంటేనే రెస్పెక్ట్. నార్మల్గా అరే వీనికి ఇన్ని తులాల బంగారం ఉంది, ఇన్ని గ్రాముల బంగారం ఉంది అని మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట. యాక్చువల్గా gold అనేది ఒక కెమికల్ ఎలిమెంట్ అనమాట. దీని అటామిక్ నెంబర్ వచ్చేసి సెవెంటీ నైన్. gold మన ఎర్త్ సన్ కంటే ముందే తయారైంది. gold తయారవ్వాలంటే మన సన్ మధ్యలో ఉన్న టెంపరేచర్స్ కంటే సిక్స్ థౌజండ్ టైమ్స్ ఎక్కువ టెంపరేచర్ కావాలి. అలాంటి టెంపరేచర్స్లో హీలియం అండ్ హైడ్రోజన్ కొలైడ్ అయినప్పుడు gold లాంటి పదార్థం అంటే అలాంటి ఎలిమెంట్స్ ప్రొడ్యూస్ అవుతాయి అనమాట. ఇప్పుడు అలాంటి టెంపరేచర్ ఎప్పుడు క్రియేట్ అవుతుంది అంటే సూపర్ నోవా లాంటివి జరిగినప్పుడు. సూపర్ నోవా అంటే ఫర్ ఎగ్జాంపుల్ రెండు స్టార్స్ కొలైడ్ అయినప్పుడు అలాంటి టెంపరేచర్ క్రియేట్ అవుతుంది. అప్పుడు అందులో హైడ్రోజన్ హీలియం కొలైడ్ అయినప్పుడు అప్పుడు gold లాంటి ఎలిమెంట్ తయారవుతుంది అనమాట. ఇప్పుడు మన gold కూడా మన దగ్గర ఉన్నది కూడా అట్లా తయారైంది. అంటే ఎక్కడో స్టార్స్ కొలైడ్ అయినప్పుడు అవి వచ్చి మన భూమి మీద పడ్డాయి. లేకపోతే మన మన ఎర్త్ సన్ తయారయ్యేటప్పుడు అక్కడ అట్లా వచ్చి పడ్డాయి మన gold, అట్లా వచ్చింది మనకి. మనం gold ప్రాసెస్ చేయడానికి ఒక వెయ్యి కిలోల మట్టిని తవ్వితే అందులో మనకు జస్ట్ ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ గోల్డే వస్తుంది. అంటే ఆ ప్రాసెస్ ఎంత పెద్దదో చూడండి మీరు. రీసెంట్గా వచ్చిన న్యూస్ ఏంటంటే గోల్డ్ని ల్యాబ్లో కూడా తయారు చేయొచ్చు అని చెప్తున్నారు సైంటిస్టులు. కానీ యాక్చువల్గా అది చాలా పెద్ద process, first point. Second point ఏంటంటే అది యాక్చువల్గా ఈ మైనింగ్ అయ్యే ఖర్చు కన్నా ల్యాబ్లో గోల్డ్ని క్రియేట్ చేయడం ఇంకా ఖర్చుతో కూడుకున్న పని. సో ఇలాంటిది ఇప్పట్లో ఏమి ఉండకపోవచ్చు, ఎందుకంటే మనకు ఆల్రెడీ సరిపడా నిల్వలు ఉన్నాయి. ఇప్పటి మనం up to two thousand forty వరకు మనకు సరిపోయే నిల్వలు ఉన్నాయని చెప్తున్నారు. సో ఇప్పుడు మనం గోల్డ్కి ఎందుకు అంత వాల్యూ మాట్లాడుకున్నాం. ఇక్కడ కొన్ని పాయింట్స్ ఉంటాయి. ఇందులో ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఇది చాలా తక్కువ దొరుకుతుంది కాబట్టి దానికి డిమాండ్ ఎక్కువ. సో అంటే ఆటోమేటిక్గా సప్లై అండ్ డిమాండ్ కదా, డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు సప్లై తక్కువ ఉన్నప్పుడు ఎట్లుంటుంది, వాల్యూ పెరిగిపోతుంది ఆటోమేటిక్గా. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి ఇది ఏంటంటే ఇది అంత తొందర ఖరాబ్ కాదు. లైక్ ఇట్లా రస్ట్ పట్టడము అలాంటిది ఉండదు, ఇట్లా కలర్ పోవడము లాంటిది ఉండదు. ఇంకొకటి థర్డ్ పాయింట్ వచ్చేసి ఇదేంటంటే దీనికి ఎలాంగేషన్, అంటే దీనికి సాగే గుణం ఎక్కువ ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక థర్టీ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ని సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు మనం ఎలాంగేషన్ చేయొచ్చు, అంటే సాగదీయచ్చు అంత పొడవు. అంటే దానికి బ్రేక్ అయ్యే తత్వం అనేది చాలా తక్కువ అనమాట. మీరు ఎంత సాగదీసినా కూడా సాగుతుంది అనమాట, దానికి సాగే గుణం ఉంటుంది. అందుకని దీనికి వాల్యూ ఎక్కువ. మళ్ళీ ఇది ఇంకా ఏంటంటే నార్మల్గా ఈ ఎలక్ట్రానిక్స్లో కూడా వాడతారు, like in the production of chips. అందులో కూడా ఈ వేస్ట్ అంటే ఇట్లా కూడా మళ్ళీ రీసైక్లింగ్ చేసి కూడా మనకు మళ్ళీ gold వస్తుంది అనమాట. సో gold మనకి ఎక్కడి నుంచి వస్తుంది అంటే జియోగ్రఫికల్లీ ఎక్కడి నుంచి వస్తుందో ఇప్పుడు చూద్దాం. మనం వాడే సగం కంటే ఎక్కువ gold సౌత్ ఆఫ్రికా నుంచి వస్తుంది. Seventy five percent of gold అనేది మనకు మైన్స్ నుంచి వస్తుంది. ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏంటంటే రీసైక్లింగ్ gold, లైక్ ఇప్పటిదాకా మాట్లాడుకున్నాం కదా ఈ వేస్ట్, లైక్ ఆ చిప్స్ని, ఎలక్ట్రానిక్ చిప్స్ని మనం రీసైకిల్ చేసినప్పుడు ఆ gold కావచ్చు. ఇంకా నార్మల్గా ఇప్పుడు రీసేల్ చేసిన gold ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ ప్రొడక్షన్ చేసినప్పుడు కావచ్చు, ఇట్లా వస్తుంది అనమాట. జస్ట్ మన ఇండియాలోనే ఎనిమిది లక్షల కిలోల gold ఉంది. అంటే ఇమాజిన్ మన ఇండియాలో గోల్డ్కున్న వాల్యూ ఏందనేది. అలాగే వరల్డ్ మొత్తంలో twenty two percent of gold మన ఇండియన్ హౌస్ హోల్డ్స్ దగ్గర ఉంది, అంటే both men and women households దగ్గర ఉంది. ఈ డిమాండ్ని క్యాచ్ చేసుకొనే మనం ఇప్పుడు ఇక్కడ ఈ పిక్లో చూడొచ్చు, నైన్టీన్ హండ్రెడ్ ఇయర్ నుంచి ఇప్పటి వరకు gold ప్రైజెస్ చూడండి ఎంత డ్రాస్టిక్ చేంజ్ ఉందో చూడండి మీరే. నేను ఇక్కడ bangaram కొనడం తప్పనట్లేదు, అది సరైన పద్ధతిలో కొనాలి. ఎందుకంటే నాకు అనిపిస్తుంది ఈ ఆర్నమెంట్స్ కొని ఈ షోకులు పడి మనం సొసైటీకి ప్రూవ్ చేసుకోవడం కంటే మనం రైట్ వేలో ఇన్వెస్ట్ చేస్తే Correct investment gold. Gold కూడా లైక్ రియల్ ఎస్టేట్, gold కూడా చాలా మంచి investment. ఇప్పుడు అది ఎలా ఇన్వెస్ట్ చేయాలో ఒక టూ వేస్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఆ టూ వేస్ గురించి మనం మాట్లాడుకుందాం. సావరిన్ gold బాండ్స్, ఇదేంటంటే మనకు అన్ని డిమాండ్స్లో అవైలబుల్ ఉంటుంది. ఈ gold బాండ్స్ మనం కొనుక్కోవచ్చు అనమాట. ఇది ఎప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్లోనే మనం కొనుక్కోవచ్చు. ప్లస్ మనకి ఏంటంటే ఇందులో మనకి ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది సర్టెన్ పాయింట్ వరకు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇందులో మనకి two point five percent of annual interest rate కూడా ఇచ్చేస్తారు మనకి. అంటే మనం ఎప్పుడైనా అమ్ముకోవచ్చు. ఇది మనం దీనివల్ల యూజ్. ఇంకొకటి, ఇది మాకు వీలు కాదు, మాకు ఫిజికల్ గోల్డే చేతులు ఉండాలంటే సెకండ్ వే ఏంటంటే రా gold కొనడం చాలా బెటర్. ఎందుకంటే రా gold కొన్నప్పుడు మనం ఎక్కడికి పోయినా మినిమం టెన్ నుంచి ట్వంటీ పర్సెంట్, కొన్ని ఆర్నమెంట్స్కి అయితే థర్టీ పర్సెంట్ కూడా ఛార్జ్ చేస్తారు మేకింగ్ ఛార్జెస్. మనం రా gold కొన్నప్పుడు ఏంటంటే ఈ మేకింగ్ ఛార్జెస్ నుంచి బయటపడవచ్చు. కానీ మనం ట్యాక్స్ ఎలా కట్టాల్సిందే. అదే సావరిన్ gold బాండ్స్లో అయితే ట్యాక్స్ ఎగ్జెప్షన్ ఉంటుంది కొంతవరకు. అందుకే అది కొనడానికి ట్రై చేయండి. లేకపోతే ఇక ఎట్టి పరిస్థితుల్లో మీకు ఫిజికల్ gold మీ దగ్గర ఉండాలనుకుంటే రా gold కొనడం బెటర్. ఇలాంటప్పుడు మీరు అనుకుంటారు gold ఉంది, ఇంట్లో ఉంది, అది ఏం లాభము ఆర్నమెంట్స్ అంటే. బెటర్ గో విత్ ఏంటంటే వన్ గ్రామ్ gold కొండి. మూడు నుంచి ఐదు వేలలో సూపర్ ఆర్నమెంట్స్ వస్తే ఎవరు గుర్తు కూడా పట్టరు. ఇది రైట్ కైండ్ ఆఫ్ investment అనమాట gold. ఇంకొకటి, bangaram ఇప్పుడు మనకు ఒక బెంచ్ మార్క్ ప్రైస్ అయితే క్రియేట్ చేసింది లక్ష రూపాయలు పది గ్రాములకి. నార్మల్గా ఇక్కడ స్టాక్ మార్కెట్లో కానీ బయట మార్కెట్లో కానీ ఒక బెంచ్ మార్క్ ప్రైస్ క్రియేట్ చేసినాక అక్కడ నుంచి, అంటే ఒక round figure mark like one lakh, అక్కడ నుంచి కింద పడుతుందేమో అని చెప్పి మార్కెట్లో కొన్ని ఉంటాయి అన్నమాట స్ట్రాటజీస్. కానీ bangaram గురించి మనం ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. నిలువలు చాలా తక్కువ ఉన్నాయి, కొనేవాళ్ళు చాలా ఎక్కువ ఉన్నారు. సో gold అనేది చాలా రైట్ investment. ఇది నా suggestion and information about gold. Thank you, thank you for watching. If you like the content, please do subscribe. భారతదేశంలో ఉంటున్నాం కదా, బాధ్యతగా ఉందాం. Thank you.